అశ్విని నైనిక టీమ్స్ అయితే ఇప్పుడు పోటీ పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఫుడ్ని సంపాదించుకోవడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఆ ఫుడ్ని ఎలా దాచుకోవాలనే విషయంపై మరో ఎత్తులా మారిపోయింది. నైనిక టీంలో ఉన్న చికెన్ ప్యాకెట్స్ని వాళ్ళకి తెలియకుండా అయితే అశ్విని టీం తీసేసుకొని వండుకొని మరి తినేస్తూ ఉన్నారు. అది చూసేసిన కిరాక్ సీత వీరందరూ మావే చికెన్నే మీరు తినేశారు, దొంగలాడేశారు, మీకు ఎలా కడుపు నిండుతుందో నేను చూస్తాను అంటూ వాళ్ళని ఏకపారేస్తూ వచ్చేసింది. అయితే ఇప్పుడు నైనిక టీం అయితే ప్లాన్ వేసేసింది, అశ్విని టీంలో ఎలా అయినా వాళ్ళ ఫుడ్ని వాళ్ళకి డౌట్ రాకుండా తీసేయాలని. ఇక అలా విష్ణుప్రియ అయితే వెళ్తూ వాళ్ళ బిస్కెట్ ప్యాకెట్స్ని అయితే తను తీసేసి దాచేయడం జరుగుతుంది. మరోవైపు నైనిక టీంలో నుండి చాలా రేషన్ అయితే పోయింది. ఇక అశ్విని టీంలో ఉన్న పృథ్వీని అయితే అడుగుతూ ఉంటుంది, మా రేషన్ని దొంగలాడి ఎలా తినేస్తున్నారా బాబు, మా రేషన్ మాకు ఇచ్చేయండి అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అంతలోని మణికంఠ అయితే అశ్విని టీంలో నుండి కాస్త రేషన్ని ఉప్పు అలా వాటిని అయితే దొంగతనం చేసేస్తాడు. ఈ విషయంపై కెమెరా ముందుకి వచ్చేసి కర్మ తప్పకుండా ఇంత త్వరగా ఎఫెక్ట్ చూపించేస్తుంది అనుకోలేదు Bigg Boss, thank you Bigg Boss అంటూ దండం పెడుతూ కనిపించేసింది. ఇలా ప్రస్తుతం అయితే ఫుడ్ని సంపాదించడం ఒక ఎత్తు అయితే ఆ ఫుడ్ని దాచుకోవడం మరో ఎత్తుగా మారిపోయింది బిగ్ బాస్ హౌస్లో.